పల్నాడు జిల్లాపై మొంథా తుఫాన్ ఎఫెక్ట్ పడింది. భారీ వర్షాలతో వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పెదకూరుపాడులో వాగు ఉధృతి పెరిగింది. దీంతో పలు ప్రాంతాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. మరింత సమాచారం జలాలపురం నుంచి మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు.
మొంథా తుఫాన్ తీవ్రత అనేది మాత్రం చాలా హెచ్చుగా ఉన్నట్టుగా కనుక కూడా కనపడుతుంది. ప్రధానంగా కూడా పల్నాడు జిల్లాలో దీని ఎఫెక్ట్ అయితే తీవ్రంగా ఉంది. నిన్నటి నుంచి కురిసిన వానలతో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వాగులన్నీ కూడా పెద్ద ఎత్తున పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. నేనైతే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాగు దగ్గర ఉన్నాను. ఇక్కడ పరిస్థితి అయితే చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. పూర్తిగా కూడా ఈ పెద్దవాగు అనేది ద మొత్తంగా కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు అన్నిటికీ మధ్యన ఉన్నటువంటి సెంటర్ పాయింట్. ఇక్కడ నుంచి ఈ ఈ గ్రామాలు వెళ్లేందుకు ఈ వాగుని దాటాలి. కానీ నిన్నటి నుంచి పూర్తిగా ఈ వర్షం తీవ్రత మూలాన, పైన కురిసినటువంటి వర్షం మూలాన ఇక్కడైతే మాత్రం పెద్ద ఎత్తున వాగు పొంగి ప్రవహిస్తూ ఉంది. ఈ సిచ్యువే ఇది మొత్తం మన కెమెరామెన్ చూపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ వాగు దరిదాపు ఒక కొంత ముందుకు వెళ్ళినట్టయితే మాత్రం నాలుగు నుంచి ఐదు అడుగుల లోతుగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడైతే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ప్రధానంగా ఇక్కడ రాకపోకలన్నీ బంద్ చేయించారు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనకి కనపడుతున్నటువంటి ఏదైతే వా ఒక చెరువులాగా ఒక నదిలాగా కనపడుతున్నటువంటి ప్రాంతం మొత్తం కూడా పొలా పొలాలు. ఇక్కడ ఈ పంట పొలాలన్నీ కూడా ఈ వాగు తీవ్రతతో దెబ్బతినిపోయినటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ప్రధానంగా ఇక్కడ మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే మాత్రం ఇక్కడ ఈ దీనికి సంబంధించి ప్రధానంగా మనం ఇక్కడికి వచ్చినట్లయితే మాత్రం ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలైతే మాత్రం ఈ ఈ పెద్దవాగు మూలానైతే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. మనతో ఈ విషయం మీద మాట్లాడేందుకు మాత్రం ఈ స్థానిక గ్రామస్తులు అయితే ఉన్నారు. చెప్పండి, ఈ పెద్దవాగుకి ఈ విధంగా కూడా పోటెత్తినటువంటి నేపథ్యంలో ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు ఎన్ని ఎఫెక్ట్ అవుతూ ఉన్నాయి?
నాలుగు ఎఫెక్ట్ అవుతుందండి. జలాలపురం, ఖమ్మంపాడు, పరస, బొలుసుపాడు, లింగాపురం, మండపూడి. ఇటు రాకపోకలు అనేది లేవు రాత్రి ఒంటి గంట కాడి నుంచి.
అంటే మీరు చెప్పండి, ఇక్కడ ఈ ఎప్పుడు కూడా ఈ వాగు విపరీతంగా కూడా ప్రవహిస్తున్నటువంటి నేపథ్యం దీనికి ప్రధాన కారణం ఏమంటారు?
ప్రధాన కారణం ఏం లేదండి, పైన బాగా కురిస్తే వాన కొర్రపాడు దగ్గర నుంచి వచ్చిందండి. ఈ ఊళ్ళ మీద నీళ్లు మొత్తం ఇటు వస్తాయి, వచ్చి ఒకసారి ఇక్కడ స్ప్రెడ్ అయిపోయింది. ఈ పొలం ఇక్కడ నాలుగు ఐదు ఊళ్ళకి రాకపోకలు ఏమి ఉండవు, ఇబ్బంది ఇంక ఇంతే. నాలుగు రోజులైనా ఐదు రోజులైనా ఆ ఊర్లకు దారులు ఉండవు, మూసుకుపోతాయి.
మరి అలాంటి సందర్భంలో ఇక్కడికి చుట్టుపక్కల గ్రామస్తులు ఎలా వస్తూ ఉంటారు?
చేసేది ఏం లేదండి, ఎవరూ రారు. ఏ ఊర్లో వాళ్ళు ఆ ఊర్లో ఉంటాం. ఇది తగ్గిపోయిన తర్వాత రేపు మధ్యాహ్నానికో రేపు పొద్దుడికో తగ్గిపోయింది, తగ్గిపోయిన తర్వాత వస్తారు అంతే. అప్పుడు
ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ విధంగా వాగు పొంగుతూ ఉంది?
నువ్వు ఎన్ని సంవత్సరాలు పెట్టో ఎట్నే జరుగుతుందండి. మామూలుగా అయితే ఏముండదో తగ్గిపోయింది. ఇప్పుడైతే బాగా ఎక్కువగా కురవటం వల్ల చూడండి రెండు మూడు వందల అడుగులు ఇదైంది, ఐదు ఆరు అడుగులు అదండి.
అంటే ఏదైతే ఈ పల్నాడు ప్రాంతంలో ఉన్న చప్టా లో లెవెల్ చప్టాలు ఏవైతే ఉన్నాయో ఈ లో లెవెల్ చప్టాలు మాత్రం వర్షం వచ్చినటువంటి పరిస్థితుల్లో మాత్రం తీవ్రంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉంది. ఎందుకంటే పైన కురిసినటువంటి వర్షం ఏదైతే ఉందో ఆ వర్షం ఇక్కడికి రావడం మూలాన, ఈ చప్టాల దగ్గరికి రావడం మూలాన ఆ చప్టాల మీద ప్రవహించడంతో ఒక్కసారిగా కూడా ఉధృతంగా ప్రవాహం ఏర్పడటంతో కూడా చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా రాకపోకలన్నీ బంద్ అవుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ముఖ్యంగా కూడా ఈ మొంథా తుఫాన్ వచ్చినటువంటి నేపథ్యంలో ఒక్కసారిగా కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా మాత్రం ఇక్కడ ఈ విధమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. పల్నాడులో ఉన్నటువంటి చాలా ప్రాంతాల్లో కూడా ఈ విధంగా ఈ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నట్లుగా కూడా మనకి కనపడుతూ ఉంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో రవికృష్ణ, Prime nine News.